నమస్తే, ఎట్లున్నారు అందరు బాగున్నారా? ఏదో కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెడదాం అనుకుంటే వీడియోలు చేయడానికి కొంచెం టైం పడుతుంది. మాట్లాడాలన్నా కొంచెం సిగ్గుగా ఉంది. ఎందుకంటే ఎవరేమనుకుంటారు అనుకుంటున్నాం. ఎవరేమనుకున్నా ఏం చేసినా కానీ ఫస్ట్ మాట్లాడడం నేర్చుకుంటే మంచి మంచి వీడియోస్ చేయడం ప్రారంభించవచ్చు. ఏదైనా చిన్న సబ్జెక్టు తీసుకొని మాట్లాడదామన్నా అసలు ఏం మాట్లాడాలో తెలియకపోవడం ఇది ఇంకా బాగుంది కదా. వీడియోస్ దేనిపైన చేయాలి, ఏం చేయాలి, ఎలాంటి కంటెంట్ తీసుకోవాలి అనేది <clears throat> ఇంకా ఐడియా రావడం లేదు. ఏదో ఒకటి చెప్దాం, ఏదో ఒకటి చెప్దాం. జీవితం అంటే ఏముంది, శూన్యం అని తెలుసు. దానిపైనకి వెళ్తే అందరు ఏమనుకుంటారు, ఏ పిచ్చోడు రైడు, ఏం ఇంకేం తెలియదు అనుకుంటారు. కానీ న్యాచురల్గా నేను ఆ కంటెంట్ తీసుకుందాం అనుకున్నా కానీ అది ఏమనిపించిందంటే అందరికీ మంచి చేయి మంచి చేయి అని చెప్తే అందరు మనల్ని పిచ్చోళ్ళు అనుకుంటారు. మంచి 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 చెడు రెండు ఉంటాయి. ఈ ప్రపంచంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. చెడు ఎంత ఉందో మంచి అంతే ఉంది. కానీ మనిషి మంచిగా బతికినంత మాత్రాన వాడు చెడువాడు, చెడు కాడు అని అనుకోవద్దు. వాని దాంట్లో కూడా చెడు గుణాలు ఉంటాయి. చెడు గుణాలని పక్కన పెట్టి మంచి గుణాలతో ముందుకు వచ్చేవాడు ఈ సమాజంలో కొంచెం మంచి పేరు రావడానికి కొంచెం టైం పడుతుంది. అదే చెడు చేసి తొందరగా ముందుకు వచ్చేవాడు ఆయనకి ఇక తొందరగా ముందుకు వస్తాడు, తొందరగా ఎదిగిపోతాడు, తొందరగా ఏదో ఒకటి చేస్తాడు, పేరు మాత్రం ఖచ్చితంగా వస్తుంది. మంచి కోసం ఎప్పుడు అది మంచి చాలా రోజుల తర్వాత మంచి బయటికి వస్తుంది. మంచి చేసేవాడికి లైఫ్ మొత్తం మంచి చేస్తూనే ఉంటాడు. కానీ ఎవ్వడు వానికి మంచోడు అన్న పేరు ఉంటుంది కానీ ఇన్కమ్ ఉండదు. అలా అన్నమాట జీవితం అంటే. చెడోరికి ఏదో ఒకటి చేసి నేను డబ్బు సంపాదించుకోవాలి ఏమైనా కానీ అనుకునేటోనికి వానికి డబ్బు వస్తుంది. డబ్బుతో పాటు మంచి చెడు చేసినా వానికి పేరు కూడా మంచిదే వస్తుంది. ఆఖరికి వాడు చెడు చేసినా వాడి ముందుకి వచ్చి నువ్వు చెడు చేస్తున్నావు అని చెప్పే వాడు రాడు అనమాట. ఎందుకంటే వీడు చెడు చేస్తున్నాడు, వీడిని చెప్తే వీడు ఏదైనా మనకు ఇంకా చెడు చేస్తాడేమో అనుకుని మన దగ్గరికి వచ్చి చెడు చేస్తున్నావు అని చెప్పడానికి కూడా చేత కాదనమాట. ఎవరికైనా చెడు చేసే వాళ్ళకి అట్లా చెప్పే వేరే వేరే ఫ్రెండ్స్ కానీ చెప్పడానికి ఉండదు. నువ్వు చెడు చేస్తున్నావురా అని చెప్పినావు అనుకో, ఏ పోపే పో దెంగే అని చెప్తారు. నా ఇష్టం అది అని వాడిగా ఎవరి మాట విన్నాడు అనమాట. అట్లా మనం ఎంత మంచి చెప్పినా వాడు మారడు కాబట్టి వాడిని చెప్పడమే మానేస్తారు చాలామంది. మంచోడు అరే వీడు మంచిగా చేస్తాడు కదా, దీనికి ఇగో ఇట్లా చేయంటే మంచి చేయని చెప్తే ఎంతైనా మంచి చెప్పడానికి ప్రతి ఒక్కళ్ళు వస్తారు, ఇది మంచి ఇది మంచి. కానీ వానికి సపోర్ట్, ఆ మంచోనికి ఏదైనా చేస్తా అంటే సపోర్ట్ చేయడానికి ఎవరు రారు. కానీ అదే చెడ్డోనికి వానికి భయం, వాడంటే భయం ఉందనుకో, ఆ భయంతోనే 10 మంది వస్తారు, భయపడతారు, నేనంటే తోపు తురుము అనుకుంటారు. కానీ అంతా అట్లా మంచోనికి చెడ్డోనికి కొంచెం తొందరగా పేరు వస్తుంది. మంచోనికి మంచిగా జీవిస్తాడు ఆడు, హ్యాపీగా ఉంటాడు. కానీ పేరు మాత్రం రావడం చాలా కష్టం, ఇంకా స్లోగా వస్తుంది. వచ్చిందనుకో మళ్ళీ మంచోడు అని పేరు వచ్చింది అనుకో, ఇక ఖతం, మంచోడు అంటే ఇక వాడు మంచోడే. కానీ మంచోని కన్నా చెడ్డోనికే ఎక్కువ బిజినెస్ ఉంది, మీకు ఎక్కువ పనులు అయితే చెడ్డోనితోని. అలాంటి మంచి చెడు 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 గుణాలు కలిగిన వాళ్ళకే కొంచెం ఈ సమాజంలో ఇప్పుడు కొంచెం మార్కెట్ ఉందన్నమాట. అరే ఇప్పుడు మన ముందోడు, ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, ఆడు ఒకడు మంచోడు ఒకడు చెడ్డోడు, కానీ వాళ్ళిద్దరి మధ్యలో పడలేదు అనుకో, ఏమవుతుంది? ఏమవుతుందంటే ఇప్పుడు చెడ్డోని దారిలో మంచోడు రమ్మంటే రాడు, మంచోడు చెడ్డోని దారిలోకి రావాలి. అప్పుడు వాళ్ళిద్దరూ అండర్స్టాండ్ అయ్యి ఏదైనా పని చేయాల్సి వస్తుంది. కానీ మంచోనికి పైసలు రావు కాబట్టి చెడ్డోనికి పైసలు వస్తాయి కాబట్టి చెడ్డోని దారిలోకి వెళ్ళి డబ్బు సంపాదించుకోవాలనుకుంటే ఇట్లా సంపాదించుకోవాలి. కానీ చెడు పని చేసినంత మాత్రాన, ఒకరిని భయపెట్టినంత మాత్రాన, కొట్టినంత మాత్రాన, తిట్టినంత మాత్రాన డబ్బులు వస్తాయి రావని కాదు, కానీ కొంచెం బ్యాడ్ నేమ్ వస్తుంది సమాజంలో. మన కళ్ళ ముందు చెప్పకుండా మన పక్కల చుట్టుపక్కల మనతో ఉన్న ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు రోజు మాట్లాడుకునేది ఏంటి తెలుసా? వీడు చెడ్డోడు చెడ్డోడు, వీని దగ్గర పోవద్దు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. ప్రతిసారి మాట్లాడుకుంటారు, ఏడబడినా ఆడ మాట్లాడుకుంటారు, ఎందుకంటే వాడు చెడ్డోడు కాబట్టి. మంచోనికి ఏమంటే అరే వాడు మంచోడు, వానికి ఏం చెప్పినా ఏం కాదు, వాడు మంచోడు, లైట్ తీసుకుంటారులే అనుకుంటారు. అదే చెడ్డోనికి నువ్వేమైనా అన్నావు అనుకో, నువ్వు నాకు అన్నావు, నీ పని చూసుకుంటా అని చెప్పిండు అనుకో, వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. అందుకనే చాలామంది చెడ్డోళ్ళ గురించి మాట్లాడారనమాట. మాట్లాడకుండా ఇట్లా వదిలేస్తారు. వాని ముందు మాట్లాడు, వాని బయట మాత్రం ప్రతి ఒక్కరు మాట్లాడినప్పుడు వీడు చెడ్డోడే అని చెప్తారు ఖచ్చితంగా. వాళ్ళకి తెలియదు. ఇంకా ఎవరైనా బయట వాళ్ళు వీడు చెడ్డోడు నీకు అట్లా అంటురన్నా అంటే ఏమనుకుంటారు, అరే నువ్వు నా గురించి అట్లా మాట్లాడుతున్నావు అంట చెప్పి ఎవరో అట్లా చెప్తున్నారు, నువ్వు చెడ్డోడు కాబట్టి నువ్వు చెడ్డగా మాట్లాడుతున్నావు, నువ్వు చెడ్డోడివి, నువ్వు తప్పు చేస్తావు కాబట్టి నువ్వు చెడ్డో వాడివి అని జనాలు మాట్లాడుకోవడం తప్పేముంది? నువ్వు చేసిన పని మాట్లాడుకుంటారు అంతే కదా. దానికి నువ్వు ఓ రెచ్చిపోయి అందరి మాట విని వాళ్ళని కొట్టడం కానీ అట్లా చేయడం వల్ల ఏమవుతుంది, ఇద్దరు నార్మల్ వ్యక్తికి ఈ చెడ్డోని మధ్య పగలు వచ్చేస్తాయి అనమాట. వేరే మాట విని అంతే. ఇప్పుడు నా మాట నేను మంచోని అనుకో, నన్ను నేనేమనుకుంటా, నన్ను ఎవడేమన్నా హే పుణ్లే అనుకుంటా. అదే నేను చెడ్డోని అనుకో, అన్న నీకు వేరేవాడు వచ్చి అన్న నీకు వాడు అట్లా చెప్తున్నా, అవును అట్లా అంటున్నా, వాడిని గుద్దవాళ్ళని అన్నాడు కొడుకు, వాడు ఎవడో నా గురించి ఎట్లా మాట్లాడుతున్నాడు అని చెప్పి అట్లా భయపెట్టిస్తాను అనమాట. భయపెట్టినప్పుడు ఏమైతే సమాజంలో ఇంకా చెడు పేరే పోతుంది. ఏమై నువ్వు ఎవరో అంటే వాడు ఏం మాట్లాడిందో తెలియదు, వాళ్ళు ఎందుకు మాట్లాడారో తెలియదు, కానీ వాళ్ళు మాట్లాడినందుకు నేను పోయి వాళ్ళని కొట్టాల్సి తిట్టాల్సిన అవసరం ఉందా? నేను చెడ్డోనే, నేను చెడు పని చేస్తున్నా కానీ వాళ్ళు మాట్లాడుతున్నందుకు వాళ్ళకు మనం చెడు పని చేస్తున్నా కాబట్టి చెడు మాట్లాడుకుంటారు వాళ్ళు. అన్న చెడు చేస్తారా అని నన్ను అంటారు, నేను చెడు చేసినా కాబట్టి చెడు అంటారు, నేను చెడు చేయకపోతే చెడు అన్నారు.
నేను చెడు చేస్తున్నంత మాత్రాన నా గురించి నాకు తెలుసు, నేను చెడ్డోననే. చెడులో అయినా మంచి ఉంటుంది. మంచి చేసినా ఏమనుకుంటారు? చెడులో మంచి చేసినా, ఒక చెడు పని చేసే వ్యక్తి అందులో మంచి చేసినా ఏమనుకుంటారు సమాజంలో మొత్తం? వాడు ఈ అమ్మ వాడు ఎన్ని పనులు చెడు పనులు చేయలే, ఇప్పుడు ఒకడు మంచి అని అనుకుంటారా అని చెప్పి వాళ్ళు పోరాబాయ్ అనుకుంటారు. అందరూ నీ ముందు మాట్లాడకపోయినా నీ వెనకాల మాత్రం నీ గురించి చెడుగానే మాట్లాడుకుంటారు. ఇది మాత్రం ఖచ్చితంగా 100కు 1000% నేను నిజం చెప్తున్నా. నేను ఎంతోమంది దగ్గర విన్నా, ఎంతోమంది దగ్గర కూర్చున్నా, ఎంతోమంది దగ్గర చెడుగా ఉన్నా మంచిగా ఉన్నా, కానీ నేను చెడుగా చేస్తే నా వెనకాల మొత్తం నాకు తెలియకుండానే నా గురించి చెడు చేసిండనే మాట్లాడుకుంటారు. కానీ మంచి చేసిండని ఒక్క మాట కూడా మాట్లాడరనమాట. అట్లా సమాజంలో మన పేరు పాడైపోతుంది. చెడు చేసిన వాళ్ళ పేరు అట్లా మారి పాడైపోతుంది. మంచి చేసిన వాళ్ళ పేరు ఏమవుతుందంటే, అన్న మంచి చేసిండు కానీ ఇంకా ఎదగలేడు, ఇంకా డబ్బులు సంపాదించుకోలేడు, కానీ అంతేలే ఉన్నాడులే, ఆయన దగ్గర ఏం లేదు అంతే అని లైట్ తీసుకుంటారు తప్ప, అదే మంచి చేసేవాని దగ్గర కూడా డబ్బు ఉంటే వాడు మంచి చేస్తే వాని పేరు ఎక్కడికో ఉంటుంది, కింద పడని కూడా పడనీయరు. అదే చెడు చేసి సంపాదించుకున్న వాని పేరు ఎంత సంపాదించుకున్నా వాడు కొంచెం ఏమైనా అయిందనుకో, వాని చుట్టుపక్కల ఉన్న మొత్తం సమాజం అతని గురించి వీడు చెడుగానే మాట్లాడుకుంటారు. ఎందుకంటే వీడు అంత లుచ్చ పనులు చేసిండు, దొంగ పనులు చేసిండు కాబట్టి వీడు ఇప్పుడు ఇంత దిగజారిండని అట్లా మాట్లాడుకుంటారు. ఖచ్చితంగా మాట్లాడుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి అన్యాయం జరిగి ఉంటుంది నీ ద్వారా. ఇప్పుడు నేను చెడు పని చేసిన అనుకో, నేను ఎంతో మందిని చెడు పని చేసి ఈ నా వల్ల ప్రాబ్లం జరిగింది అనుకో, వాళ్ళందరూ ప్రాబ్లం జరిగిన వాళ్ళందరూ ఏం చేస్తారంటే వాళ్ళందరూ మాట్లాడుకుంటారు. అరే కలిసినప్పుడు, అరే వానికి అట్లా జరిగింది, నా కొడుకును బాగా జరిగింది, ఇట్లే జరగాలని మాట్లాడుకుంటారు అనమాట. నువ్వెంత నీ గురించి చెడుగా మాట్లాడుతున్నారని చెప్పడం నువ్వు వింటావు, ఎవరో వచ్చి నీకు చెప్తారు కదా, ఆ చెప్పింది నిజమే అనుకో. ఇక ఎందుకు అనుకుంటున్నా అంటే నువ్వు చేసిన పనులు అట్లున్నాయి కాబట్టి సమాజం నీ గురించి ఎట్లే మాట్లాడుతుంది అనేది నా ఒపీనియన్. ఇప్పుడు నేను సమాజంలో ఇక్కడ రోడ్ పైన పోయేవాడిని కొట్టినా అనుకో, ఈ చుట్టుపక్కల అందరినీ కొట్టినా అనుకో, అందరినీ తిట్టినా అనుకో, వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఒక దగ్గర కలిసినప్పుడు ఈ ఫాల్తు లంజడుకున్నాడు, నాకు కొట్టిండు, నీకు కొట్టిండు, వీని గుద్దవాళ్ళు తిందామని వాళ్ళు కూడా అనుకుంటారు. వాళ్ళు మనం ఒక్కొక్కరిని ఎలా చూస్తే వాళ్ళు కూడా అలానే మనల్ని చూస్తారు. ఇప్పుడు నువ్వు ఒకరిని ప్రేమగా చూస్తే వాడు ప్రేమగానే చూస్తాడు, వాడిని కోపంగా చూస్తే కోపంగానే చూస్తాడు. వాడు నువ్వు శత్రువు అయినావు అనుకో, వాడు కూడా శత్రువులాగానే తీసుకుంటాడు. నువ్వు శత్రువుని కూడా మిత్రువు అనుకున్నావు అనుకో, మిత్రుడు అనుకున్నావు అనుకో, వాడు కూడా నీకు మిత్రుడు లెక్కనే అవుతాడు. ఇప్పుడు నీతో నాకు ప్రాబ్లం లేనప్పుడు నాతో నీకేం ప్రాబ్లం అవుతుంది? ఇప్పుడు నీతో నాకు ప్రాబ్లం లేదు, ఇప్పుడు నేను నిన్ను కొడదాం అనుకుంటున్నాను, నువ్వేమనుకుంటున్నావు? నేను కొడతా అంటే నువ్వు ఊకే ఉంటావు, నువ్వు కూడా నాకు గుద్దవాళ్ళు తింటావు కదా. అట్లాంటి పంచాయతీలు అన్నమాట. వాడెందుకు పడతాడు, నేను కొడితే వాడెందుకు పడతాడు, నేను కూడా భయపెట్టిస్తాను, వాని కూడా ఉంటుంది, వాని కూడా కొంత ఆత్మశాంతి ధైర్యం ఉంటుంది కదా, ఏదో ఒకటి చేయాలని. అట్లనే ప్రతి ఒక్కళ్ళు ఆలోచించేది, నువ్వు మంచి చేస్తే నేను మంచి చేస్తాను, నువ్వు చెడు చేస్తే నేను చెడు చేస్తాను. ఇది సమాజంలో ఇట్లా నడుస్తుంది. ఇప్పుడు మంచికి చెడుకు మధ్య ఎప్పుడు వార్ నడుస్తూనే ఉంటుంది. కానీ మంచి చేసిన వానికి ఎప్పటికీ వాని మనసు ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. కానీ చెడు